హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. Welcome అండి, welcome back to our channel Prasanna junnu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఏంటి అంటే చాలా లేట్ అయిపోయింది actually. Last video continuation vlog అనమాట, భోగిపళ్ళ వీడియో. సో ఇక్కడ మేము ఒక్కరికి కాదు, ఇద్దరికి కాదు, ఐదుగురికి వేసామన్నమాట భోగిపళ్ళు అనేవి. సో ఎల్లో ఫ్రాక్ వేసుకుంది అన్నయ్య వాళ్ళ పాప, అండ్ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్న వాళ్ళిద్దరేమో తోటికోడలు అక్క వాళ్ళ పాపలు అనమాట. అండ్ బాబు ఏమో ఇంకో తోటికోడలు వాళ్ళ బాబు అనమాట. సో అండ్ ఇంకొకళ్ళు జున్ను. ఇట్లా ఐదుగురికి వేసాము. ఫస్ట్ సింగిల్ సింగిల్గా వేసిన తర్వాత, భోగిపళ్ళు పోసిన తర్వాత ఇట్లా అందరినీ కూర్చోబెట్టి వేసామన్నమాట. జున్ను మిస్ అయ్యాడు ఏంటని చూస్తున్నారా? సో జున్ను ఏమో చెప్పాను కదా లాస్ట్ వీడియోలోనే, బాగా ఏడుస్తున్నాడు అనమాట. సో అందుకే ఇంకా జున్ను కూర్చోలేదు. ఎవరైనా కనుక ఆ వీడియో మిస్ అయ్యి ఉంటే వెళ్ళి చూడండి, దాని తర్వాత కంటిన్యూషన్ వ్లాగ్ ఇదనమాట. సో ఇట్లా అందరికీ ఫస్ట్ సింగిల్ సింగిల్గా వేసిన తర్వాత వీడియోస్ కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ నా ఫోన్లో వీడియో తీస్తున్నప్పుడు స్టోరేజ్ ఆగిపోయింది. తర్వాత దట్టు మా హస్బెండ్ ఫోన్లో తీసామన్నమాట వీడియోస్. అది ఏమైందంటే కనుమ నెక్స్ట్ డే నుంచి ఆ ఫోన్ రిపేర్కి వచ్చిందనమాట, వర్క్ అవ్వట్లేదు. సో ఇంకా అది రిటర్న్ ఇచ్చేసి వేరే మొబైల్ తీసుకున్నారనమాట. సో అందులో ఉన్నాయి కొన్ని కొన్ని, అసలు ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు. కొన్ని కొన్ని త్వర త్వరగా నేను సెండ్ చేసేసుకున్నాను, అందుకే వీడియోస్ కొంచెం అటు ఇటుగా ఉంటాయి, అదనమాట. సో జున్ను ఎందుకో తెలీదు చాలా క్రాంకీగా ఉన్నాడు భోగిపళ్ళు వేసేటప్పుడు. లాస్ట్ ఇయర్ అయితే ఒక 40 మినిట్స్, 45 మినిట్స్ కదలకుండా కూర్చొని మంచిగా నవ్వుకుంటూ, తను కూడా బంతిపూలు ఇట్లా విసిరేసుకుంటూ చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ పాటలకి డ్యాన్సులు వేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాడు. ఇంకా లాస్ట్ ఇయరే చాలామంది జనం ఉండే అనమాట. మేము లాస్ట్ ఇయర్ చిన్న ఫంక్షన్ లాగా చేసుకున్నాము, అప్పుడే చాలామంది జనం ఉన్నారు. ఇంకా ఈసారి అసలు జనమే లేరు. అయినా కానీ ఫుల్ క్రాంకీ అయిపోయాడు, బాగా ఏడ్చాడు అనమాట. ఇంకా తనని ఎక్కువ ఇబ్బంది పెట్టలేదనమాట. సో ఇట్లా ఫస్ట్ ఒక్కొక్కరి నుంచి స్టార్ట్ చేస్తూ అలా వేస్తూ ఉన్నామన్నమాట. భోగి రోజు జున్ను అత్తయ్య దగ్గర తప్పితే అసలు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. ఈవెన్ నా దగ్గరికి కూడా రాలేదనమాట జున్ను. భోగి రోజు మొత్తం అత్తయ్య దగ్గరే ఉన్నాడు. పిల్లలందరూ ఎక్కువ మంది ఉన్నారు కదా, సో పిల్లలు ఎవరైనా అత్తయ్య దగ్గరికి వెళ్ళి అత్తయ్యని ముట్టుకున్నా, లేకపోతే అత్తయ్యతో మాట్లాడినా, లేకపోతే అత్తయ్య వెళ్ళి పిల్లల్ని ముట్టుకున్నా, పిల్లలతో మాట్లాడినా కానీ అసలు జున్ను వెళ్ళి అత్తయ్యని కొడుతూనే ఉన్నాడనమాట. ఎందుకు అంటే అట్లా పొజెసివ్నెస్ అనమాట. బేసిక్గా జున్నుకి నేను కానీ అంటే డే టైంలో మొత్తం అత్తయ్య దగ్గర ఉంటాడు, అండ్ నైట్ మార్నింగ్ నా దగ్గర ఉంటాడు కాబట్టి మేమిద్దరమే ఎక్కువ అలవాటు అనమాట. సో అందుకే మమ్మల్ని ఇద్దరిని ఎవరు వచ్చి ముట్టుకున్నా, మేము వెళ్ళి వేరే పిల్లల్ని ఎవరినన్నా ముట్టుకున్నా మా కొడుతూనే ఉన్నాడు. నన్నైతే తక్కువ కానీ అత్తయ్యనైతే అసలు వేరే వేరే పిల్లలకి దగ్గరికి తీసుకున్నా కానీ ముట్టుకున్నా కానీ వాళ్ళు వచ్చి దగ్గరికి వచ్చినా కానీ కొడుతూనే ఉన్నాడు అత్తయ్యని. వేరే వాళ్ళని అంటే బేసిక్గా వాళ్ళకి అంత తెలియదు కదా, అంటే రోజు వాడితోనే ఉంటూ వాడినే ముద్దు చేసుకుంటూ అట్లా అలవాటు అయిపోయింది కదా మొత్తం బేసిక్గా. సో అట్లా సడన్గా వేరే చూసేసరికి వాడికి వేరే థాట్స్ ఏమి లేకపోయినా అట్లా చూసేసరికి అఫ్ కోర్స్ పిల్లలందరికీ అట్లాగే ఉంటుంది ఈ ఏజ్లో. తర్వాత తర్వాత తెలుస్తూ తెలుస్తూ వాళ్ళే అన్నీ అర్థం చేసుకుంటూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి బాగా అలవాటయ్యి వాళ్ళకి బాగా ఇష్టమైన వాళ్ళ దగ్గరికి ఇంకొకళ్ళు వస్తే ఎవరి పిల్లలైనా ఏడుస్తూ ఉంటారు, లేకపోతే కొట్టుకుంటూ కొడుతూనే అట్లనే ఉంటారు కదా. సో జున్ను కూడా అలాగే అనమాట. అస్సలు చాలా క్రాంకీ చేశాడు. అత్తయ్య దగ్గరే ఉన్నాడు, పడుకున్నాడు కూడా అత్తయ్య దగ్గరే పడుకున్నాడు. నైట్ 12, 1 కల్లా లేచి అమ్మ కావాలని ఏడిస్తే మళ్ళీ నేను తీసుకొని పడుకోబెట్టుకున్నాను అనమాట. సో మొత్తం త్రూఅవుట్ భోగి మొత్తం అత్తయ్య దగ్గరే ఉన్నాడు జున్ను. అండ్ బేసిక్గా జున్ను ఏంటంటే వాళ్ళ డాడీ అండ్ మా హస్బెండ్ దగ్గర కంటే వాళ్ళ తాతకి బాగా అలవాటు అనమాట, బండి మీద తిరగడం కానీ వాళ్ళ తాతయ్యతోటి. అండ్ ఎక్కువ టైం వాళ్ళతోనే స్పెండ్ చేస్తాడు అత్తయ్య మామయ్య వాళ్ళతోటే. సో అట్లా ఇంకా వాళ్ళకి ఎక్కువ అలవాటు అనమాట. సో అంత అలవాటు అయ్యి వేరే వేరే ఎట్లా చేస్తే అట్లా ఏ పిల్లలైనా అలాగే చేస్తారనమాట. సో అట్లాగే ఉన్నాడు జున్ను కూడా. And more over main task ఏంటంటే జున్నుకి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము ఇయర్లీ ఎప్పుడో వన్స్ అట్లా వెళ్తూ ఉంటాము, ఎవరు ఉండము అక్కడ మా ఇంటి దగ్గర అని చెప్పేసి. సో ఇంకా ఎట్లయినా ఇల్లు కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. మెయిన్లీ వాష్రూమ్స్ అనమాట, ఎక్కువ యూస్ చేయరు, ఎవరు యూస్ చేయరు కాబట్టి దానికి పైనే మామిడి చెట్టు ఉంటుంది. అండ్ మామిడాకులు మొత్తం పడి అట్లా ఉండేసరికి జున్ను ఆ ఉన్న 3 డేస్ అసలు బాత్రూంలోకి అడుగు కూడా పెట్టలేదనమాట. అది బాగాలేదు, నేను దాంట్లోకి వెళ్ళను అంతే, అదొక్కటే మాట. ఆ బాత్రూమ్ బాగాలేదు, నేను దాంట్లోకి వెళ్ళను, తాతని కొత్తది తీసుకొచ్చి పెట్టమని చెప్పి అడుగుతూ ఉన్నాడు అనమాట. ఈవెన్ స్నానమైనా 1 అయినా 2 అయినా ఏదైనా మొత్తం బయటనే, నేను దాంట్లోకి వెళ్ళను అని చెప్పి గోల చేస్తూనే ఉన్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత, ఈవెన్ వరంగల్ వచ్చిన తర్వాత కూడా మా అమ్మ వాళ్ళకి, మా సిస్టర్, మా అక్క వాళ్ళకి అందరికీ కాల్ చేస్తే అందరికీ చెప్తున్నాడు అనమాట, అక్కడ బాత్రూమ్ బాగాలేదు, అక్కడ బాత్రూమ్ బాగాలేదు అని చెప్పేసి. సో అట్లా ఇట్లా వీళ్ళకి తెలిసి తెలియక చేసే అల్లరి చాలా బాగుంటుంది కదా చిన్నప్పుడు. సో అట్లా త్రూ అవుట్ 2-3 డేస్ అసలు వాష్రూమ్లో అడుగు కూడా పెట్టలేదన్నమాట జున్ను. సో అట్లా ఉంటాయి జున్నుతోటి. అండ్ వీళ్ళిద్దరూ ఓన్ సిస్టర్స్ అనమాట, మా చిన్నత్తయ్య వాళ్ళ మనవరాళ్ళు. సో అక్క చెల్లెళ్ళు వీళ్ళిద్దరూ. నాకైతే ఈ వీడియో క్లిప్పింగ్స్ ఏవి ఎటు పెట్టానో కూడా అర్థం కావట్లేదు అనమాట. అట్లా ఆర్డర్లో లేకుండా ఉన్నాయి. కొన్ని నా ఫోన్లో ఉన్నాయి, కొన్ని మా హస్బెండ్ ఫోన్లో ఉన్నాయి. సో కొంచెం అటు ఇటుగా ఉన్నాయి అనమాట. తినేమో అన్నయ్య వాళ్ళ పాప అనమాట. సో తనకి కూడా భోగిపళ్ళు వేసాము. అండ్ మొన్న నేను మేమిద్దరం కలిసి మూవీకి వెళ్ళింది కూడా ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను అనమాట. చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ సో తనకు కూడా త్వరలో చెల్లినో తమ్ముడో రాబోతున్నారనమాట. నెక్స్ట్ ఇయర్ ఇంకా వాళ్ళిద్దరు కలిసి వేసుకుంటారు. సో ఈ ఇయర్ అయితే తను సింగిల్గా అలా వేసుకుంది అనమాట భోగిపళ్ళు. నాకు అసలు యాక్చువల్గా ముందు ప్లానింగ్ అంటూ ఏం లేదు, డెకరేషన్ కానీ అవన్నీ ఏం అనుకోలేదనమాట. ముందు రోజు ఫుల్ ఏదో అంతా పండగ అంటేనే పనులు ఏదో హడావుడి అంతా ఇట్లా అయిపోయింది. అసలు ఏం గుర్తు కూడా లేవు నాకు భోగి పళ్ళు పోద్దామని చెప్పేసి. జస్ట్ ఇక్కడ నుంచి మేము తాంబూలం ఇస్తాం కదా, సో అట్లా అరటి పళ్ళు, తమలపాకులు అండ్ తాంబూలం అవి ఇంకా ఫ్లవర్స్, రేగి పళ్ళు అలాంటివి తీసుకొని వెళ్ళాం తప్పనిచ్చి ఇంకా వేరే డెకరేషన్ పర్పస్ ఏం తీసుకెళ్ళలేదనమాట. మేము లాస్ట్ ఇయర్ కూడా ఇదే బెడ్షీట్ వెనక కట్టేసి ఇట్లాగే చేసామన్నమాట లాస్ట్ ఇయర్ భోగి పళ్ళు కూడా. సో ఇంకా ఈ ఇయర్ కూడా ఏమనుకోలేదు, నెక్స్ట్ ఇయర్ చూడాలి. నెక్స్ట్ ఇయర్ మంచిగా కొంచెం డెకరేషన్ చేసి. చూడండి జున్ను ఎట్లా ఏడుస్తున్నాడో, ఎంత క్రాంకీగా ఉన్నాడో అసలు. ఫుల్ అసలు మంచిగా కనీసం మేము వేసే వరకన్నా నవ్వుకుంటూ సైలెంట్గా ఉంటాడేమో అంటే అస్సలు చాలా గట్టిగా ఏడుస్తున్నాడు. ఒక్కడే కూర్చుంటే అట్లా ఏడుస్తున్నాడు. సరే మేమైనా వెళ్ళి కూర్చుంటే మాతో పాటన్నా సైలెంట్ కూర్చుంటాడని మేమిద్దరం వెళ్ళి కూర్చున్నాం అనమాట. అయినా కానీ ఏడుస్తూనే ఉన్నాడు అసలు. అవి మీద పడుతుంటే చిరాకు అనిపించిందో మరి తనకి ఏమనిపించిందో తెలీదు, ఫుల్ అసలు ఫుల్ ఏడుస్తున్నాడు అనమాట. ఈసారి అంతా నాకు జున్ను అంత సపోర్ట్ చేయలేదు, నా దట్టు నాకు అంత మంచిగా ఏం అనిపించలేదు. అంటే మంచిగా కూర్చొని జున్ను కూడా మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా అనిపించేది లాస్ట్ ఇయర్ చేసినట్టు. లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా ఉండాలి, నేను అవి చూస్తాను, ఉంటే ఒకసారి వీడియో అప్లోడ్ చేస్తాను లాస్ట్ ఇయర్ ఎంత మంచిగా కూర్చున్నారో. ఇంకా వీళ్ళని ఐదుగురిని లాస్ట్ కూర్చోబెట్టి వేద్దాం అనుకున్నాము. సో ఇంకా జున్ను అసలు కూర్చొని అన్నాడు అనమాట. సో అందుకే నలుగురిని కూర్చోబెట్టేసి ఇంకా ఒకసారి నలుగురికి అందరం మళ్ళీ వేసామన్నమాట భోగిపళ్ళు. అండ్ ఈ భోగిపళ్ళు తర్వాత మీరు ఇంతకు ముందు చూసిన డ్యాన్స్ క్లిప్పింగ్ భోగిపళ్ళు తర్వాత అనమాట. నైట్ వెళ్ళి చిన్న చిన్నగా డ్యాన్సెస్ అట్లా వేసుకున్నాము. అందరూ ముగ్గులు వేసే హడావుడిలో ఉన్నారు, ఎవరు ఎక్కువ రాలేదనమాట. సో అట్లా వెళ్ళి చిన్న చిన్నగా డ్యాన్స్లు వేసి మళ్ళీ ఇంటికి వచ్చి ముగ్గులు స్టార్ట్ చేసామన్నమాట. సో మీకు ఆల్రెడీ ఫస్ట్ నుంచి వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది, ఎక్కువ ముగ్గులు రావని చెప్తూ ఉండేదాన్ని కదా. సో పర్లేదు, వేస్తుంటే నాకు కూడా వస్తున్నాయి అనమాట. నేను కలర్స్ వేసి వేసే అంతగా వేస్తున్నాను ముగ్గులు, ఓకే నాకు కూడా వచ్చి అనిపిస్తుంది. సో అట్లా చిన్న చిన్నగా ఏవో నాకు వచ్చినవే అట్లా ముగ్గులు వేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఒక దగ్గర నేను అండ్ ఇంకొక దగ్గర మా కో సిస్టర్ అట్లా అనుకొని వేస్తున్నాం అనమాట రెండు ముగ్గులు. మేము ఇట్లా ఇద్దరం ముగ్గురం కలిసి, మా చిన్నత్తయ్య అండ్ నేను మా కో సిస్టర్, మేము ముగ్గురం కలిసి వేస్తేనే మాకు 12 దాటిపోయింది టైము. 9, 9:30కి అట్లా స్టార్ట్ చేసామనుకుంటా. అట్లా ముగ్గురం కలిసి చేస్తేనే ఆ టైం అయిందనమాట, 12 దాటిపోయింది. సో ఏదైనా సంక్రాంతి అంటేనే ఫస్ట్ మనకి గుర్తొచ్చేవి ముగ్గులు, కలర్స్ ఇవే కదా. సో ముగ్గులు కలర్స్ వేయకుండా ఎలా చెప్పండి, అందులో పల్లెటూరులో ఉన్నాక ముగ్గులు వేయకుండా వదులుతామా చెప్పండి? ఖచ్చితంగా ముగ్గులు కలర్స్ వేసుకొని తీరాల్సిందే. సో మేము ముందు రోజు ఇక్కడ బయలుదేరే ముందు రోజే ఇక్కడ వరంగల్లో ఇంటి దగ్గర వేసుకొని అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా పల్లెటూరులోకి వెళ్ళిన తర్వాత ముగ్గులు వదిలిపెడతామని చెప్పండి. సో అట్లా ముగ్గులు కూడా వేసుకున్నాము.
ఈ పండగ 3 రోజులు మంచిగా ఒక్కొక్కరి ఇంటి ముందు ముగ్గులతో ఎంత బాగుంటుందో కదా చూడ్డానికి. చాలా బాగుంటుంది కలర్ఫుల్గా కలర్స్ వేసుకుంటూ. ఏ పండక్కి కలర్స్ వేయరు దాదాపుగా, మామూలుగా ముగ్గులు వేసుకుంటాం, కానీ ఈ పండక్కి మాత్రం ప్రతి ఒక్కరి ఇంటి ముందు కలర్స్ కనబడాల్సిందే. అంత అంత స్పెషల్ అనమాట సంక్రాంతి పండగ. సో చాలా అంటే చాలా బాగున్నాయి అందరి ఇళ్ళ ముందు ముగ్గులతోటి. అట్లా నేను ఇంకా వీడియోస్ ఏం తీయలేదు. నేను ఎక్కువ తర్వాత వీడియోస్ కూడా ఏం తీయలేదనమాట. ఈ 2 వీడియోసే సంక్రాంతి వీడియోస్. నాకు తర్వాత 2 డేస్ నేను వీడియోస్ కూడా ఏం తీయలేదనమాట. మొబైల్లో ఛార్జింగ్ ఉండట్లేదు, దట్టు అక్కడ అసలు నెట్వర్క్ అనేది అస్సలు ఉండదనమాట, సిగ్నల్ అస్సలు ఉండదు. ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా ఏం అనిపించలేదు వీడియోస్ తీయాలని చెప్పేసి. సో ఇక్కడ వరకు పిల్లలు కొద్దిసేపు ఉన్నారనమాట, ముగ్గు వేసి కొంచెం కలర్స్ వేసిన తర్వాత వెళ్ళి పడుకున్నారు ఇంకా. సో ప్లీజ్ అండి, ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే చాలా వీడియోస్ ఉన్నాయండి, చూసి మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే తెలుసు కదా, పక్కన చిన్న గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఈజీగా చూసేయచ్చు. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి లైక్ చేయడం, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ 2-3 ఇయర్స్ నుంచి ఇక్కడ జరుపుకుంటున్నాం మేము సంక్రాంతి, కానీ అంతకుముందు నేను అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళేదాన్ని అనమాట. సో అక్కడైతే అమ్మ నేనే, ఇంకా మా సిస్టర్ కూడా రాకపోయేది ఎక్కువ. సో అమ్మ నేనే, నాకు మా అమ్మ బాగా వేస్తుంది అనమాట ముగ్గులు. సో అమ్మ ముగ్గులు వేసేది, నేను కలర్స్ వేసుకుంటూ. అప్పుడైతే దాదాపు 1 అట్లా అయిపోయేది, 1, 1:30 అట్లా ఇద్దరమే వేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరమే వేసుకునే వాళ్ళం అనమాట కలర్స్. సో అట్లా 2 ఇయర్స్ నుంచి నేను వెళ్ళడం మిస్ అయిపోయా సంక్రాంతి పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి. సో అట్లా అనమాట. జనరల్గా మ్యారేజ్ అయిన అమ్మాయిది ఎట్లా ఉంటుందంటే, ఇక్కడ అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటే అమ్మ వాళ్ళని మిస్ అవుతాము, అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే అత్తయ్య వాళ్ళని మిస్ అవుతాము. సో ప్రతి అమ్మాయికి నాకు తెలిసి ఇది కన్ఫామ్గా, ముఖ్యంగా ఎప్పుడైనా అనిపిస్తుందో అనిపిస్తుందో తెలియదు, కానీ మరీ ఇట్లాంటి స్పెషల్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అనిపిస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అబ్బా అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది, దట్టు మళ్ళీ అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటే అరే అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది. సో అట్లా ఒకళ్ళ దగ్గర ఉంటే ఒకళ్ళు మిస్ అవ్వడం కామన్, ఇంకా అది ఎక్కడున్నా ఇంకొకరిని మిస్ అవుతూనే ఉంటాము ఫెస్టివల్స్ టైంలో. సో నేను కూడా అట్లే అమ్మ వాళ్ళని బాగా మిస్ అయినట్టు అనిపించింది ఈ సంక్రాంతి ఫెస్టివల్. అండ్ అలా కాదని అక్కడికి వెళ్ళినా అరే అత్తయ్య వాళ్ళు ఊళ్ళో ఉన్నారు కదా, నేను లేను కదా అక్కడ అని అట్లా అట్లా కూడా అనిపిస్తుంది అనమాట. సో అంతే, ఇంకా ప్రతి అమ్మాయికి ఇది కామన్, ఇంకా ఇంతే. నాకే అనిపిస్తుందా, మీ అందరికీ ఎవరికైనా వీడియో చూసే వాళ్ళకి కూడా ఇట్లాగే అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి.
అండ్ ఈవెన్ మా అత్తయ్య కూడా, అత్తయ్య అయితే ఇంకా అసలు మామూలు టైంలో వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి ఇంటికి వెళ్దామన్నా కానీ హోటల్ ఉంటుంది కాబట్టి అసలు కుదరదనమాట వెళ్ళటానికి. సో ఇంకా అత్తయ్య కూడా అట్లాగే, ఎంతైనా పుట్టి పెరిగిన ఊరి మీద ఎవరికైనా ఉంటుంది, పుట్టినిల్లు అమ్మ నాన్న అనేది ఎవరికైనా ఉంటుంది, మిస్ అవుతాము, ఎక్కువ వెళ్ళలేము అని చెప్పేసి. అండ్ అది కాకుండా అక్కడికి వెళ్ళి వెళ్దామా అనుకుంటే సొంత ఇంట్లో, సొంత ఊర్లో, సొంత ఇంట్లో చేసుకునే ఫెస్టివల్ని మిస్ అవుతామని అట్లా అనిపిస్తుంది అనమాట. సో అంతే, అటు ఇటు కాకుండా కామన్గా ప్రతి ఉమెన్కి అది కామనే, ఇంకా అటు ఇటు మిస్ అవ్వడం అనేది. సో అదనమాట. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఇక్కడ మేము ముగ్గురం కలిసి, మా చిన్నత్తయ్య అండ్ మా తోటి కోడలు, నేను ముగ్గురం కలిసి ముగ్గు అయిపోయిన తర్వాత ఇది కలర్స్ వేసేసి ఇంకా నెక్స్ట్ ముగ్గు వేద్దామని చెప్పేసి ఫస్ట్ దీనికైతే కలర్స్ అవన్నీ నింపేస్తున్నాం అనమాట. ముగ్గురం స్పీడ్ స్పీడ్గా చేసుకున్నాం కాబట్టి తొందరగా అయిపోయింది, లేకపోతే అట్లా చేస్తేనే 12 దాటిపోయింది అనమాట, 12:30 అట్లా. లేదంటే ఒకళ్ళు ఒకళ్ళు అయినా అయితే మాత్రం ఇంకా తెల్లారిపోయేదేమో ఒకళ్ళు కూర్చొని వేయాలంటే. సో అట్లా ఒకళ్ళు ఒకళ్ళు సడన్ త్వర త్వరగా కలర్స్ వేసుకుంటూ అట్లా చేసేసుకున్నాం అనమాట. అండ్ పైన సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పేసి బంతి పూలతో నేనే రాసాను అనమాట తెలుగులో. అండ్ ఇంకా ఇది సంక్రాంతి రోజు వ్లాగ్ అనమాట. చాలామంది దాదాపు కనుమ రోజు నాన్ వెజ్ తింటారు కదా, సో మా దగ్గర అయితే భోగి రోజు తినమండి, సంక్రాంతి కనుమ 2 రోజులు నాన్ వెజ్ తింటాము. సో ఒక్కొక్కరి ఊరి దగ్గర ఒక్కొక్కళ్ళ పద్ధతి ఉంటుంది కదా, సో మేమైతే సంక్రాంతి కనుమ రోజు తింటాము, భోగి రోజు ఒకరోజు నాన్ వెజ్ తినమన్నమాట. అండ్ ఇక్కడ ఎవరో ఒకరు ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు, కాకపోతే గంగిరెద్దులు అవి తీసుకొని అయితే ఎవరు రాలేదనమాట ఈసారి ఊళ్ళోకి, ఎందుకో వీళ్ళే వచ్చారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ మేము మార్నింగ్ లేసేసి ఆ పూజ అంతా చేసేసుకొని ఇద్దరం, మా కో సిస్టర్ అండ్ నేను పూజ చేసేసుకొని, ఊళ్ళో గ్రామ దేవతలు ఉంటారు కదా, సో గ్రామ దేవతల దగ్గర పూజ చేసేసుకొని అండ్ ఊళ్ళో గుళ్ళోకి వెళ్ళి పూజ చేసుకొని అవన్నీ చేసుకొని వచ్చేలోపు అత్తయ్య వాళ్ళు కలిసి గారెలు అండ్ మటన్ కర్రీ, లివర్ అదేంటి బ్లడ్ నల్లా ఫ్రై అవన్నీ చేశారనమాట. మేము వచ్చేసరికి పూజ అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి. సో ఇంకా వచ్చేసి మంచిగా గారెలు అవి తినేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ వీడియో అయితే ఏం తీయలేదు. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి bagara rice and chicken curry and mutton తలకాయ కర్రీ అనమాట. ఇవన్నీ స్పెషల్స్, వీడియో ఏం తీయలేదు. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా డాన్సులు ప్రోగ్రామ్స్ ఎక్కువ మంది లేరు అని చెప్పాను కదా, సో చాలా తక్కువ మంది వచ్చారు. సో పిల్లలు ఇంకా డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట. వీళ్ళు పిల్లలందరూ మామూలుగా వేయరండి డ్యాన్స్లు, బాగా వేస్తారు. మమ్మల్ని రమ్మన్నారు కానీ మేము వేసేదే 4 స్టెప్పులు అండ్ మేము నేర్చుకునేదే 4, మాకు వచ్చేవే 4 స్టెప్పులు. దట్టు మేము వేసేది నాకు తెలిసి ఈ 1 year 1.5 year నుంచి. అంతకుముందు డ్యాన్స్ అంటే నేను డ్యాన్స్ జోలికి కూడా వెళ్ళేదాన్ని కాదు అసలు. ఎంతమంది రమ్మన్నా ఎప్పుడైనా కానీ చూస్తూ ఆనందపడేదాన్ని తప్పనించి ఎప్పుడూ వేసి వెళ్ళి వేసింది లేదనమాట. ఈ 1 ఇయర్ నుంచే కొంచెం అట్లా ఇట్లా ఏదో నాలుగు స్టెప్పులు నేర్చుకుంటున్నా అంతే. దట్టు వాళ్ళ పిల్లలతో మ్యాచ్ చేయాలంటే మన వాళ్ళు అస్సలు కాదు. వాళ్ళందరూ మంచిగా కాలేజ్లో అట్లా వేసుకుంటూ ముందు నుంచి అలవాటు అయి ఉన్న వాళ్ళు కదా, ఏదో వాళ్ళతో కలిసి ఒక రెండు మూడు పాటలకు అట్లా డ్యాన్స్ చేసాం. కానీ చాలా బాగా చేస్తారు వాళ్ళు డ్యాన్సులు మాత్రం. నేనైతే వాళ్ళ డ్యాన్సులు చూడడానికే వెళ్తా, నాకు చాలా ఇష్టం అట్లా డ్యాన్స్ చేస్తుంటే చూడడం. బాగా చేస్తారు. ఇంకా నైట్ డిన్నర్ కూడా అదే మధ్యాహ్నం మిగిలిపోయిన చికెన్ కర్రీ అనమాట. And rice, chicken curry night dinner. ఎక్కువసేపు ఉండలేదు అక్కడ, మేము తినకుండా వెళ్ళామన్నమాట. సో 9:30, 10కి అట్లా వచ్చేసి ఇంకా తినేసి పడుకున్నాము. అండ్ తెల్లారి కనుమ రోజు మార్నింగ్ లేవగానే హడావుడిగా టిఫిన్ చేసేసి మళ్ళీ హడావుడిగా బయలుదేరి ఇంకా వరంగల్ వచ్చేసామన్నమాట. అంతటితో మా సంక్రాంతి ఇయర్ అట్లా గడిచిపోయింది. సో అంతే ఇంకా ఈ video. Thank you for watching. Bye bye.